వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బాబు షూరిటి మోసం గ్యారెంటీ పేరుతో నిర్వహించిన ఈ కార్యక్రమం పోలవరం నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు నివాసంలో జరిగింది. ఈ కార్యక్రమంలో వైసీపీ సమన్వయకర్త తెల్లం రాజ్యలక్ష్మి, మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తుందని, చంద్రబాబు మేనిఫెస్టోని రీసైక్లింగ్ మేనిఫెస్టోగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని పిలుపునిచ్చారు. ప్రతి ఇంటికి వెళ్లి కూటమి మోసాలను వివరించాలని పార్టీ కార్యకర్తలకు సూచించారు. అంతేకాక బుట్టాయిగూడెం వైఎస్ఆర్ పార్టీ నూతన కమిటీని కూడా ఈ సందర్భంగా ప్రకటించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి సైద్ బాజీ, మండల అధ్యక్షుడు అల్లూరు రత్నాజీ, మాజీ సొసైటీ అధ్యక్షుడు ఆరేటి సత్యనారాయణ, సర్పంచులు తెల్లం వెంకాయమ్మ, తెల్లం రామలక్ష్మి, ZPTC Ram Tulasi, vice MPP Gaggulothu Mohan Rao, సర్పంచుల ఛాంబర్ అధ్యక్షుడు బన్నే బుచ్చిరాజు సహా పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్రంలో మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, ఎక్కడ కూడా చర్యలు లేవు, మహిళల మీద జరుగుతున్నాయి, ఎక్కడ కూడా అరెస్టులు లేవు. కానీ ప్రజల కోసం మాట్లాడుతుంటే, ప్రజల కోసం ప్రశ్నిస్తుంటే, ప్రజలకు అండగా ఉంటే వైసీపీ శ్రేణుల మీటికి ఈరోజు అరెస్టులు, అక్రమ అరెస్టులు జరుగుతున్నాయి. ఈ చంద్రబాబు నాయుడు పరిపాలన అనుభవం ఇంత డొలతనం ఉందని ఈరోజు ప్రజలు కూడా ఈరోజు ముక్కు నేసుకుంటున్నారు. హామీల్ని గాలికి ఎగరగొట్టేశాడు. సాక్షాత్ చంద్రబాబు నాయుడు అంటాడు, సూపర్ 6 హామీల్ని నేను చూసి భయమేసుకొస్తుంది అంటాడు. ఆయన క్యాబినెట్ మంత్రి అచ్చెన్నాయుడు అంటాడు, ఆడబిడ్డ నిధి ఆడపడుచులకు ఇచ్చే 15,000 రూపాయలు, 1,500 రూపాయలు అమలు చేయాలంటే ఈ రాష్ట్రాన్ని అమ్మేయాలనుకుంటున్నాను. నిజంగా ఇప్పుడు రాష్ట్రాన్ని మీరు అమ్మేశారు, ఆల్రెడీ అమ్మేశారు, తాకట్టు పెట్టేశారు. ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి పాలన వచ్చి ఏడాది కూడా అవ్వలేదు, ఏడాది కూడా పూర్తయింది. ఈ ఏడాదిలోనే 1,70,000 కోట్ల రూపాయలు అప్పు చేశాడు. ఆ అప్పు ఎవరి జేబులోకి వెళ్ళింది? ఆ అప్పు ఎవరికి ఇచ్చాడు? ఏ ఒక్క హామీని నిలబెట్టుకున్నాడా చంద్రబాబు నాయుడు? లేదు. ఇది చంద్రబాబు నాయుడు జేబులోకి వెళ్ళింది, ఆయన పుత్రుడు లోకేష్ జేబులోకి వెళ్ళింది, దత్తపుత్రుడు పవన్ జేబులోకి వెళ్ళింది, వాళ్ళ యొక్క టీడీపీ నాయకుల జేబులోకి వెళ్తుంది.
ఈ విధంగా పరిపాలన చేస్తూ ఎక్కడ ఈయన పరిపాలనా వైఫల్యాలు బండారం బయటపడుతుందని ఈరోజు అక్రమ అరెస్టులు చేస్తారు, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడు. అందుకని ఈరోజు ప్రజలందరూ కూడా తిరగబడే రోజులు ఈరోజు దగ్గర పడ్డాయి. ప్రజలే చంద్రబాబు నాయుడికి చమరగీతం పాడడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నారు. ఇంతటి వ్యతిరేకత ఏడాది లోపే ఇంత వ్యతిరేకత ఈ దేశంలో ఎక్కడ కూడా రాలేదు. అలాంటిది ఈరోజు అంతటి మూట కట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు. ఈరోజు వాళ్ళకి జలసాలు చేయడానికి వాళ్ళకి డబ్బులు ఉన్నాయి, యోగా చేయడానికి డబ్బులు ఉన్నాయి. మొన్న యోగాంధ్రాన్ని పెట్టి 300 కోట్ల రూపాయలుగా బుగ్గిపాలు చేశారు, గంగలో పోసేశారు. వాళ్ళ హెలికాప్టర్లకి కొడుకు ఒక హెలికాప్టర్, దత్తపుత్రుడికి ఒక హెలికాప్టర్, చంద్రబాబు నాయుడుకి ఒక హెలికాప్టర్, ఒక ప్రత్యేక ఇదే అండి మీకు అధికారం ఇచ్చింది ప్రజలు. మీరు జలసాలు చేయడానికి, దర్జా తిరగడానికా మీకు ఇచ్చింది? ఈరోజు ప్రజలను ఇంకా మభ్య పెట్టడానికి సుపరిపాలన, ఇది మంచి ప్రభుత్వం అని మళ్ళీ కల్లిబుల్లి మాటలు చెప్పడానికి మళ్ళీ బయలుదేరారా గంగిరెద్దులేగా? అంటే మళ్ళీ మీరు ఏం చెప్తే అది తల ఊపడానికి ప్రజలు ఏమి సిద్ధంగా లేరు. ఒకసారి మోసపోతారు, రెండుసార్లు మోసపోతారు. రేపు మీకు ప్రజల చేతుల్లో చావు దెబ్బ తప్పదు. ప్రజలు మేము ఏ విధంగా మరి మక్కిలీరు కొడతారో, మీరు మిమ్మల్ని ఏ విధంగా మరి మెడలు వంచుతారో మీరు దానికి సిద్ధంగా ఉండాలని ప్రజాక్షేత్రంలో మీకు సమరగీతం పలకడానికి ప్రజలందరూ కూడా మరి ఈరోజు సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.